Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana సామాజిక ఆర్థిక ముఖచిత్రం socio economic survey two thousand twenty five సంబంధించి ఈరోజు మరొక అంశాన్ని గురించి తెలుసుకుందాం. అన్ఎంప్లాయ్మెంట్ రేట్, నిరుద్యోగిత rate Telangana and India, rural మరియు urban twenty three twenty four two thousand periodic labour force survey two thousand twenty three twenty four ప్రకారం తెలంగాణ మరియు ఇండియా యొక్క అన్ఎంప్లాయ్మెంట్ రేట్, నిరుద్యోగిత రేట్ గురించి తెలుసుకుందాం. అది కూడా రూరల్, అర్బన్, ఓవరాల్ తెలుసుకుందాం. అసలు నిరుద్యోగిత రేట్ ఎట్లా వస్తుంది? ఎల్ఎఫ్పిఆర్ అంటే ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ నైన్ ఉన్నటువంటి జనాభాలో పని చేయగలిగి, పని పని చేయాలనే కోరిక ఉండి, పని చేయగల సామర్థ్యం ఉండి, పని కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిలో నుంచి పని దొరికినటువంటి వారి శాతం అంటే డబ్ల్యూపిఆర్, వర్కర్ పాపులేషన్. ఎల్ఎఫ్పిఆర్లో నుంచి డబ్ల్యూపిఆర్, పని కోసం ఎదురు చూస్తున్నటువంటి జనాభాలో నుంచి పని దొరికినటువంటి జనాభాను తీసేస్తే మిగిలినటువంటిదే నిరుద్యోగిత రేటు, లేదా సంఖ్యను చూస్తే నిరుద్యోగుల సంఖ్య మనకి తెలుస్తుంది. ఇక్కడ మనకి అన్ఎంప్లాయ్మెంట్ రేట్, నిరుద్యోగిత రేట్ ఇచ్చాడు. ఇది ఫస్ట్ చూద్దాం. తెలంగాణలో నిరుద్యోగిత రేటు ఎంత ఉంది? రూరల్ త్రీ పాయింట్ ఎయిట్ ఉంది. అర్బన్ ఎప్పుడు ఇది ఏ year? Two thousand twenty three twenty four గణాంకాల ప్రకారం రూరల్లో త్రీ పాయింట్ ఎయిట్ ఉంది. అర్బన్లో తెలంగాణ యొక్క నిరుద్యోగిత రేటు సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది. ఓవరాల్గా ఫైవ్ పాయింట్ వన్ ఉంది. బ్రౌన్ కలర్ అన్ని తెలంగాణ అండి. చూడండి, రూరల్లో త్రీ పాయింట్ ఎయిట్, అర్బన్లో సెవెన్ పాయింట్ సిక్స్, ఓవరాల్గా ఫైవ్ పాయింట్ వన్. ఇది తెలంగాణ నిరుద్యోగిత రేట్లు. మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లా అడుగుతాడు? రూరల్ మరియు అర్బన్ కంపేర్ చేసినప్పుడు తెలంగాణ నిరుద్యోగిత రేట్ ఎక్కడుంది? ఎక్కడ ఎక్కడ ఎక్కువ ఉంది? అర్బన్లో ఎక్కువ ఉంది. తర్వాత ఓవరాల్గా నిరుద్యోగిత రేట్ ఎంత ఉంది? ఫైవ్ పాయింట్ వన్ ఉంది. ఇప్పుడు ఇండియాకి చూద్దాం. ఇండియా యొక్క రూరల్ నిరు unemployment rate two point eight ఉంది, అర్బన్లో ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంది, టోటల్ త్రీ పాయింట్ ఫైవ్ ఉంది. మరి ఇండియాలో చూసినప్పుడు రూరల్ అర్బన్ కంపేర్ చేసినప్పుడు ఎక్కడుంది? అర్బన్లోని, అంటే తెలంగాణలో అయినా లేదా ఇండియాలో అయినా అన్ఎంప్లాయ్మెంట్ రేట్, నిరుద్యోగిత రేట్ ఎక్కడ ఎక్కువ ఉంది? అర్బన్లో ఎక్కువ ఉంది. Only India and Telangana compare చేసినప్పుడు చూడండి, ఈ రెండు కంపేర్ చేసినప్పుడు తెలంగాణ ఇండియా కంపేర్ చేసినప్పుడు నిరుద్యోగిత రేట్ ఎక్కడుంది? తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఉంది. అంటే ఫైవ్ పాయింట్ వన్ తోటి ఎక్కువ ఉందన్న విషయం మనకు అర్థమవుతుంది. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రూరల్ అర్బన్ కంపేర్ చేస్తూ అడుగుతాడు. మరి ఇండియా తెలంగాణ యొక్క ఫిగర్స్ కంపేర్ చేస్తూ అడుగుతాడు. వీటిని ఒకసారి మంచిగా చదువుకోండి. Sub all the best. Subscribe for more videos.